హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే అయోధ్యాకాండే దశమః సర్గః.
ఈ విధంగా పాపిని కుబ్జ మంథర దేవి కైకేయికి అన్ని విధమైన మాటలు చెప్పి విషయుక్త బాణములతో కిన్నరిలాగా భూమి మీద పడి ఉన్న కైకేయిని మాటలతో కొట్టింది. మంథర చెప్పిన అన్ని కార్యములు చాలా ఉత్తమముగా ఉన్నవి. ఇలా మనస్సులో నిశ్చయము చేసుకున్న తర్వాత మాట్లాడడంలో కుశలము అయిన భామిని కైకేయి మంథరతో కలిసి నెమ్మదిగా మొత్తము తన మనస్సులో ఉన్న విషయము చెప్పినది. మంథర చెప్పిన వచనములతో మోహితులు అయిన దీనముగా ఉన్న భామిని కైకేయి పూర్వ ఉక్త నిశ్చయము నాగకన్యలా వేడి నిట్టూర్పులు నిట్టూర్స్తూ రెండు ఘడియలు రెండు ఘడియలు సుఖముగా మార్గము కోసము విచారము చేస్తూ మంథర కైకేయి హితము కోసమని సుహృదు మరియు మనోరథము సిద్ధము చేసే అభిలాష ఉన్నది అని కైకేయి తన నిశ్చయము విని చాలా ప్రసన్నము. కైకేయి నిశ్చయం విన్న మంథర చాలా ప్రసన్నముగా ఉన్నది. ఏదో చాలా మంచి సిద్ధి దొరికినట్లు. తదనంతరము రోషముతో ఉన్న దేవి కైకేయి తన కర్తవ్యముని నిశ్చయించుకుని ముఖమండలములో కోపముతో ఉన్న రాణి కైకేయి ముఖమండలము ఇంకా క్రోధముతో పూర్ణమైనది. అప్పుడు తను భూమి మీద పడుకున్నది. అబల ఇంకా ఏమి చేస్తున్నది? తదనంతరము కేకేయ రాజకుమారి తన విచిత్రమైన పుష్పహారములు, దివ్య ఆభూషణములు అన్నీ తీసి కిందకి విసిరేసినది.
ఆ విసిరి కొట్టిన ఆభూషణములు అన్నీయు భూమి మీద అన్ని చోటలా పడి విరిగినాయి. ఎలా అయితే ఆకాశములో తారలు శోభామానముగా ఉంటాయో అదే విధముగా ఆ విసిరిన ఆభూషణములు అన్నీయు ఆకాశములో తారలులా శోభామానముగా ఉన్నవి. పుష్పహారములు ఆభూషణములు భూమికి శోభను పెంచుతున్నాయి. మలిన వస్త్రములు వేసుకుని తన కేశపాశము దృఢపూర్వకముగా ఒక వేణిలో పెట్టుకుని కోపభవనములో ఉన్నది కైకేయి. రాణి కేకేయి బల విహీనురాలై అచేతముగా ఒక కిన్నరిలా కనిపిస్తున్నది. అటుపక్క మహారాజు దశరథుడు మంత్రి ఆది అందరికీ శ్రీరాముని రాజ్యాభిషేకము కోసమని ఆజ్ఞ ఇచ్చినారు. మహారాజు దశరథుడు అందరికీ ఆజ్ఞ ఇచ్చి యథాసమయములో ఉపస్థితులు అవ్వమని చెప్పి రాణివాసమునకు వెళ్ళినారు. అప్పుడు ఆయన ఆలోచించారు, ఈరోజే శ్రీరామునికి అభిషేకము చేస్తాను అన్న మాట ప్రసిద్ధము అయినది. అందుకని ఈ సమాచారము ఇంకా రాణి ఎవరికీ తెలియదు.